Welcome to Raju Creatives, The Life of Ongole Cattle. Shri Sadguru Yogananda Narasimhaswamy వారి పుట్ట తిరునాళ్ల మహోత్సవము తోకపల్లి గ్రామం, పెద్దారవీడు మండలం, ప్రకాశం జిల్లా. భీష్మ ఏకాదశి శుభ సందర్భంగా ప్రతి సంవత్సరం శ్రీ సద్గురు యోగానంద నరసింహస్వామి వారి దేవస్థానంలో తిరునాళ్ల మహోత్సవం జరుగుతుంటుంది. ఆ భీష్మ ఏకాదశి శుభ సందర్భాన్ని, ఆ తిరునాళ్లను పురస్కరించుకొని ప్రతి సంవత్సరం కూడా అక్కడ ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడు ప్రదర్శన జరుగుతూ ఉంటుంది. అయితే గత సంవత్సరం జరగలేదు, వారు అనివార్య కారణాల వల్ల. మనం మీకు గుర్తుండే ఉంటుంది, ఇది ఎక్కడో కాదు, మనం అభయంతి ఎద్దుని ఎక్కడైతే ఇచ్చామో అదే అదే గోశాల, అదే దేవస్థానం, అదే గ్రామంలో ఈ యొక్క ప్రదర్శన జరగబోతూ ఉంది. అదే గో సంరక్షణ కమిటీ, అదే దేవస్థాన కమిటీ ఆధ్వర్యంలో. అయితే మనం అభయాంతి ఎద్దుని ఇచ్చినప్పుడు లాస్ట్ ఇయర్ కాంపిటీషన్ గురించి డిస్కషన్ వచ్చింది. జరగలేదు, లాస్ట్ ఇయర్ జరపలేదు, ప్రతి సంవత్సరం జరపండి అని నేను వారిని ప్రోత్సహించడం జరిగింది. ఆ యువకులు మేకల శ్రీనివాసరావు, మేకల లక్ష్మీనారాయణ, కాశిరెడ్డి గారు, ఆ గ్రామ పెద్దలందరితోటి ఖచ్చితంగా మనం ప్రతి సంవత్సరం ప్రదర్శన జరుపుదామని ప్రోత్సహించాను. దానికి అనుగుణంగానే వారు నిర్ణయం తీసుకున్నారు. ఈ నెల ఇరవయో తారీఖున రాష్ట్ర స్థాయి సీనియర్ ఒంగోలు జాతి వృషభరాజముల బల ప్రదర్శన జరపడానికి నిర్ణయం తీసుకున్నారు. చాలా మంచి విషయము. మీ అందరికీ ఆహ్వానం. ఒంగోలు జాతి పశు పోషకులు సీనియర్ విభాగంలో పాల్గొనే వారికి ఆహ్వానం తెలియజేస్తున్నాము. సో అయితే ఈ యొక్క ప్రదర్శనకు మొదటి బహుమతిగా నలభై వేల రూపాయలని ప్రకటించినటువంటి దాత శ్రీ శీలం హరీష్ రెడ్డి గారు, ఎన్ఆర్ఐ, యుఎస్లో ఉంటారు. యువకులు, ఒంగోలు జాతి పశు ప్రేమికులు. వారి మేనమామ శ్రీ ఐలూరి మురళీకృష్ణారెడ్డి గారు మైలవరం గ్రామం, కృష్ణా జిల్లాలో ఉంటారు వారు. సో మీకు గుర్తుండే ఉంటుంది శీలం హరీష్ రెడ్డి గారు అనగానే. సో నా మిత్రుడు, నా సోదరుడు, నాకు అనునిత్యం కాంటాక్ట్లో ఉండి అనేక విషయాలు మేము మాట్లాడుకుంటూ ఉంటాం ఎప్పుడు కూడా, ఈ యొక్క ఎద్దుల గురించి, ఇటు వీటి గురించి అనేక విషయాలు. సో మీకు బాగా గుర్తొచ్చి ఉంటుంది. లాస్ట్ అంటే నవంబర్లో మనం అనంతపురం జిల్లా తాడిపత్రి మండలం పుట్లూరు ఒంగోలు జాతి పశు పోషకులు గాలి మిషన్ కొట్లు కృష్ణ గారి పాప చిరంజీవి అంజలి వారికి మనం దూడలను ఇప్పించాం. ఆ దూడలకి స్పాన్సర్ చేసింది కూడా వీరే, హరీష్ రెడ్డి గారు. అదేవిధంగా లాస్ట్ ఇయర్ మహానంది కాంపిటీషన్కి సీనియర్స్లో మూడో బహుమతి కూడా వీరి చేత ఇప్పించడం జరిగింది నేను. దానికి ముందు రెండు వేల ఇరవై రెండు మహానంది కాంపిటీషన్ కూడా మేము హరీష్ రెడ్డి గారు ప్రతి సైజుకి బెస్ట్ డ్రైవింగ్ టీంకి ఇరవై వేలు స్పాన్సర్ చేయడం జరిగింది నా కోరిక మేరకు.
దేవరాజుగట్టు కాంపిటీషన్ లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో దేవరాజుగట్టు కాంపిటీషన్కి కూడా వీరి చేత అరవై వేల రూపాయలు ఫస్ట్ ప్రైజ్ రాయించడం జరిగింది నేను. సో అదేవిధంగా ఈ కాంపిటీషన్కి కూడా మొదటి బహుమతి వారు వారు నిర్ణయం కమిటీ వారు నిర్ణయం తీసుకున్నటువంటి మొదటి బహుమతి నలభై వేల రూపాయలని నేను వీరిని కోరడం జరిగింది. అడిగిన వెంటనే అన్నా మీరు ఓకే అంటే నేను ఎప్పుడూ ఓకే అని వారు ఆ యొక్క నలభై వేల రూపాయలని ఆ యొక్క మొదటి బహుమతిగా ఇచ్చినందుకు వారికి ఆ యొక్క గ్రామ కమిటీ తరపున నా తరపున కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. రెండవ బహుమతి ముప్పై వేల రూపాయలు ఇచ్చినటువంటి దాత శ్రీమతి జిల్లెల్ల మల్లేశ్వరి, సర్పంచ్ వైఫ్ ఆఫ్ రామిరెడ్డి గారు, తోకపల్లి గ్రామము. మూడవ బహుమతిగా ఇరవై వేల రూపాయలు ఇచ్చినటువంటి దాత కీర్తిశేషులు నరాల పిచ్చయ్య యాదవ్, శ్రీమతి సత్యవతి గారు, తోకపల్లి గ్రామము. నాలుగో బహుమతి పదివేల రూపాయలు ఇచ్చిన వారు శ్రీ అభినవ్ కుమార్ గారు, ఇఫ్కో కిసాన్ టీము, ఢిల్లీ. ఐదో బహుమతి ఐదు వేల రూపాయలు ఇచ్చిన వారు దాత శ్రీ వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు, సరిపూడి గ్రామము, గుంటూరు జిల్లా. ఎవరో కాదు వీరు మన అభయం ఎద్దుకి మనం నేను కొన కొనడానికి స్పాన్సర్ చేసినటువంటి దాత వారు. అభయం ఎద్దుని ఈ యొక్క తోకపల్లి శ్రీ యోగానంద నరసింహస్వామి వారి గో సంరక్షణశాలకి అప్పగించడానికి దాన్ని కొనడానికి కావాల్సిన లక్ష రూపాయలు నాకు సహాయం చేసినటువంటి దాత వారు శ్రీనివాసరావు గారు ఐదవ బహుమతి ఇచ్చారు ఇక్కడ. ఇక ఈ కాంపిటీషన్కి యాంకర్స్గా కొండ్రు వెంకటరామరెడ్డి గారు, అక్కపల్లి గ్రామము, శ్రీ వివి రెడ్డి గారు, అంకభూపాలెం గ్రామం, ప్రకాశం జిల్లా. వివి రెడ్డి అంటే వల్లె వెంకటరామరెడ్డి. ఆయన పేరును కూడా నేను షార్ట్ కట్గా వివి రెడ్డి అని మార్చడం జరిగింది, ఎందుకంటే ఈ ఇద్దరు పేర్లు వెంకటరామరెడ్డి అని ఉండటం వల్ల. సో ఈ యొక్క కాంపిటీషన్కి యాంకర్స్ని కూడా పిలిపించడం జరిగింది. ఆ యొక్క యాంకర్స్కి దాత కూడా కొత్తగొర్ల నాగార్జున గారు, సన్ ఆఫ్ రవీంద్రబాబు గారు, ఉప్పుటూరు గ్రామం, బాపట్ల జిల్లా. మన మిత్రుడు, యువకుడు. నేను అడగగానే యాంకర్స్కి స్పాన్సర్ చేయాలి మీరు ఏదన్నా వారికి ప్రైజ్ మనీ అంటే ఓకే అన్న, నన్ను అడగాల్సిన పని లేదు, రా రాయించేసేయండి అన్నారు. సో అతనికి, నాగార్జునకి హార్ట్లీ కంగ్రాచులేషన్ తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే అక్కడ యాంకర్స్ ఇంతకుముందు గతంలో ఎప్పుడు యాంకర్స్ని పెట్టలేదు, ఏదో టైమింగ్ చూసుకునేవాళ్ళు అనేవారు చెప్పడం జరిగింది నాకు. సో యాంకర్స్ని పెడదాము అని చెప్పి వీరిద్దరిని కూడా యాంకర్స్గా పిలిపించడం జరిగింది. పోతే కోర్టు రెఫరీస్గా వెన్నా బోడిరెడ్డి గారు ఆ యొక్క కాంపిటీషన్కి ఎప్పుడు వారికి సపోర్ట్గా ఉంటారు. కొంట గ్రామం నుంచి వారు బోడిరెడ్డి గారు కోర్టు రెఫరీస్గా, శ్రీ చింతల చెరువు శ్రీనివాసరెడ్డి గారు నిగరంపల్లి గ్రామము. సో వీరిద్దరూ కోర్టు రెఫరీస్గా పెద్దలుగా ఉంటారు అక్కడ. ఇంకా గ్రామ కమిటీ యువకులు వాళ్ళంతా కూడా ఆ గ్రామస్తులు పెద్దలు కూడా ఉన్నారు చాలామంది, వారు కూడా కమిటీగా ఉంటారు. అలాగే యూట్యూబ్ లైవ్ Raju creative the life of Ongole cattle మన ఛానల్ నుంచి ఈ యొక్క చిన్న కాంపిటీషను లైవ్ ఇవ్వడం జరుగుతుంది. సో మా జిల్లాలో, మా ప్రకాశం జిల్లాలో జరుగుతున్నటువంటి ఈ యొక్క చిన్న కాంపిటీషన్కి నేను సపోర్ట్, నా వంతు ప్రయత్నం, నా నా వంతు సహాయ సహకారాలు వారికి అందిస్తూ, వారు కూడా నా యొక్క సూచనలు తీసుకుంటూ నా నన్ను వారిలో ఒకటిగా కలుపుకొని నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు వారికి ఈ యొక్క క్రమ కమిటీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. సో మా జిల్లాలో కాంపిటీషన్ ఏదైనా సరే ఖచ్చితంగా నన్ను ఆ యొక్క పందెంలో ఆ యొక్క కమిటీ వారు ఎవరైనా కానీ భాగంగా చేసుకొని నా నాకు ఆ యొక్క గౌరవం ఇస్తున్నందుకు వారికి మనస్ఫూర్తిగా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను, ఎవరైనా కానీ వారందరికీ కూడా. ఇకపోతే చంద్రికా క్లాత్ స్టోర్స్ వారు ఈ యొక్క పాంప్లెట్స్ని వారు స్పాన్సర్ చేశారు, వారికి కూడా హార్ట్లీ కంగ్రాచులేషన్స్ అండి. ఇంకా చివరగా ఇక్కడ మన దేవస్థానంలో గోశాల కలదు, దాతలు సహకరించగలరని రాశారు. ఇక్కడ ఈ అవధూత శ్రీ యోగానంద నరసింహ మహర్షి వారి యొక్క గో సంరక్షణశాలలో సుమారు వంద ఆవులు ఉన్నాయి. మీకు గతంలో కూడా చూశారు, అభయంత ఎద్దు ఆవులతో కలిసి తిరుగుతూ ఉంది. ఆవులని క్రాస్ చేసింది, నాలుగు ఆవుల్ని, మూడు ఆవులు కట్టినయి. చాలా మంచి విషయం, సంతోషకరమైన విషయం. వీడియో కూడా నేను పోస్ట్ చేశాను. సో ఆ గో సంరక్షణ కోసం, ఆ ఆవుల కోసం ఎవరైనా సరే దాతలు, పశు ప్రేమికులు సహాయం చేయాలనుకునేవారు ఆ యొక్క నంబర్లని కాంటాక్ట్ అవ్వచ్చు. వారు ఏదైనా చొప్ప కానీ, మేత కానీ, గడ్డి కానీ, ఏదన్నా వాటికి ఫీడింగ్ కోసం దాణా కానీ, ఏదైనా డబ్బు రూపంలో అయినా సరే వారికి ఆ యొక్క నంబర్లో, కమిటీ నంబర్లతో కాంటాక్ట్ అయ్యి మీరు ఇవ్వచ్చు. మీ వారి నుంచి రసీదు కూడా తీసుకోవచ్చు. అంతా అంతా లెక్క పత్రంతో ఉంటుంది. సో అది చివరిలో వారు రాసినటువంటి విషయం. సో ఇది ఫ్రెండ్స్, ప్రకాశం జిల్లా పెద్దారవీడు మండలం తోకపల్లి గ్రామంలో ఫిబ్రవరి ఇరవయో తారీఖున సీనియర్స్ ఒంగోలు జాతి పశు ప్రదర్శన జరగబోతూ ఉంది. సీనియర్స్ విభాగంలో పాల్గొనే రైతులకు హృదయపూర్వక ఆహ్వానం తెలియజేసుకుంటూ, సో అక్కడ చేరడానికి మీరు కుంట నుంచి వచ్చేటప్పుడు జస్ట్ ఒక కుంట నుంచి మార్కాపురం వెళ్ళే రూట్లో ఒక రెండు కిలోమీటర్లు రాగానే కుడివైపున ఆ యొక్క గ్రామం ఉంటుంది. ఆ లోపలికి గుడి అది కనిపిస్తూ ఉంటుంది. అలాగే పైనుంచి అటు కర్నూలు నుంచి రాయలసీమ నుంచి వచ్చేవాళ్ళు మార్కాపురం నుంచి డైరెక్ట్గా హైవేలో వచ్చేటప్పుడు ఈ కుంటకి దగ్గరలో ఒక రెండు కిలోమీటర్ల కుంట వస్తుందనగా ఆ లెఫ్ట్ సైడు ఈ తోకపల్లి గ్రామము ఆ రోడ్డు ఉంటుంది. సో ఇది మీ ఎవరైనా రావాలనుకునే వారికి అడ్రస్ కూడా చెప్తున్నాను. సో ఇరవయో తారీఖు జరిగే ఈ కాంపిటీషన్ని మన ఛానల్ నుంచి లైవ్ ఇవ్వడం జరుగుతుంది. సో మీ అందరికీ heartly welcome my dear brothers. Thank you very much. నేను మీ Raju, Raju Creatives, the life of Ongole cattle. Jai Hind.